ఒక్క నిమిషం.
ఈరోజు గులాబీ తోట శ్రీకృష్ణ మందిరంలో శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. మధురలో శ్రీకృష్ణుడికి ఎన్ని కష్టాలు వచ్చినాయో గులాబీ తోటలోని శ్రీకృష్ణుడికి కూడా అన్ని కష్టాలు వచ్చినాయి. అనేక మంది ఈ విగ్రహాన్ని ఇక్కడి నుంచి తొలగించాలని, కృష్ణుడిని ఈ ప్రాంత ప్రజలకు దూరం చేయాలని మున్సిపల్ అధికారులతోటి అనేక రకాలుగా చూసినా కృష్ణయ్య ఇక్కడి నుంచి కదలలేదు. ఇది పదవ శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు. గుడి నిర్మాణం చేసుకుని ఇక్కడున్నటువంటి శ్రీకృష్ణుడు అత్యంత మహిమాన్వితుడు. సంతానం లేని వాళ్ళకి అనేక మందికి సంతానం కలిగించారు. అనేక రోగాల్ని ఇక్కడుండే స్వామివారు నయం చేశారు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఆ రోజు పది సంవత్సరాల క్రితం స్వామివారు నా మధ్యలో మెదలి ఇక్కడ కృష్ణుడు కృష్ణుడి గుడి నిర్మించాలని కోరటం, స్థానిక శాసనసభ్యులు బోండా ఉమామహేశ్వరరావు గారిని ఆ రోజు నేను అభ్యర్థించటం, ఆయన వెంటనే అంగీకరించటం, శ్రీకృష్ణాష్టమి వేడుకల్లో మూర్తీభవించినటువంటి భగవాన్ శ్రీకృష్ణుడిని ప్రతిష్ఠ చేసుకోవడం, ఆ రోజు నుంచి కూడా ఈ ప్రాంత ప్రజలందరూ కూడా కొంగు బంగారమై వరాలిస్తున్నటువంటి దేవుడు భగవాన్ శ్రీకృష్ణుడు.